రవాణా రంగ కార్మికులకు జీవనభృతి చెల్లించి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు సిఐటియు జిల్లా కార్యదర్శి ఎడ్ల రమేష్. రవాణా రంగ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ తెలంగాణ చౌక్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎడ్ల రమేష్ మాట్లాడుతూ హిట్ అండ్ రన్ కేసుల్లో ప్రతిపాదిత కఠిన చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ఈ నిర్ణయం వల్ల ఆటో డ్రైవర్లకు పూట గడవడం కష్టంగా మారిందన్నారు. ఉపాధి కోల్పోయిన ఆటో, క్యాబ్ డ్రైవర్లకు జీవన భృతిని ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెలికాని శ్రీనివాస్, karimnagar పట్టణ లారీ డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షులు ఎంకే ఆరిఫ్ మొహిద్దీన్, ఆటో డ్రైవర్లు సతీష్ కుమార్, రవి, నరేష్, లక్ష్మణ్ పాల్గొన్నారు.
డ్రైవర్లకు ఉరితాడుగా మారిన భారత న్యాయ సంహిత చట్టంలోని నూట ఆరు సెక్షను ఒకటి రెండు ప్రకారము పది సంవత్సరాల జైలు శిక్ష, ఏడు లక్షల జుర్మానా విధించడం అనేది ఇది డ్రైవర్లకు ఉరితాడుగా మారుతున్న చట్టం. కాబట్టి ఈ సెక్షన్ను వెంటనే ఎత్తివేయాలని ఈరోజు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా చేస్తూ ఉన్నాం. అట్లాగే డ్రైవర్లు అనేక సంవత్సరాలుగా వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించి పెట్రోల్ను డీజిల్ను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము మహాలక్ష్మి స్కీమ్ ద్వారా డ్రైవర్లు రోడ్డు మీద పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వారికి నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చి ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నా.